Hi అండి అందరికీ. Thank you for watching my channel మన వైజాగ్ మన టూరిజం. మీకోసం ఈరోజు విశాఖపట్నంలో ఒక హోటల్ అనేది మీ ముందుకు తీసుకొచ్చానండి. మీరు చూడొచ్చు. మీరు వైజాగ్ రావాలి అనుకుంటే కనుక మాకు అప్రోచ్ అవ్వండి. మా ఛానల్కి అప్రోచ్ అయితే మీకు కావలసిన మంచి గైడెన్స్, సెక్యూరిటీగా ఉండే అన్ని విధాలుగా మేము ప్లాన్ చేసి మీకు 3 night 4 days, 2 night 3 days అలాగే మంచి మంచి ప్లాన్స్ ఇస్తామండి. ఎక్కడ ఏ హోటల్ బాగుంటుంది, ఎక్కడ ఎలా స్టే చేస్తే బాగుంటుంది అనేది మీకు మొత్తం గైడెన్స్ ప్రకారంగా మేము ఇస్తామండి. ఇది వైజాగ్లో అయితే చాలా బాగుందండి హోటల్. హోటల్ పేరు వచ్చేసి ఓవియా అండి. వైజాగ్లో కొత్తగా కట్టారు, బాగుందండి హోటల్ అయితే. మేమైతే రిసెప్షన్ దగ్గరకు వచ్చాము. రిసెప్షన్ దగ్గర మొత్తం అంతా వీడియో కవర్ చేసాము. అలాగే పక్కన ఉన్న రెస్టారెంట్ కూడా వెళ్ళామండి. అందులోనే రిసెప్షన్ బ్యాక్ సైడ్ ఉంది రెస్టారెంట్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది, చాలా బాగుందండి. డెఫినెట్గా ఫ్యామిలీతో వచ్చేటప్పుడు మనకు కావాల్సిన ఎలాంటి హోటల్స్ అండి కావాల్సింది. అందుకే మేము ఎప్పుడు కూడా కొత్త కొత్త హోటల్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. ఎప్పుడు కూడా ఎక్కడ కొత్త హోటల్ వచ్చినా కూడా దాన్ని డెఫినెట్గా మేము విజిట్ చేస్తూ కస్టమర్స్కి కావాల్సిన విధంగా కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని అప్పుడు 100% మాకు రైట్ అనిపిస్తే కనుక అప్పుడు కస్టమర్కి అయితే మేము చెప్పడం జరుగుతుంది. బట్ ఇదైతే మాకు చాలా బాగుంది హోటల్. వచ్చే కస్టమర్ కూడా వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఉంటారు, ఫ్రీగా ఉండగలరు, నీట్నెస్గా ఉంటారని మాకు నమ్మకం అయితే ఉంది. కాబట్టి ఈ హోటల్ అయితే ప్రమోట్ చేద్దామని అనుకుంటున్నాం నెక్స్ట్ ప్యాకేజ్ నుంచి. కానీ అయితే రూమ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. లోన ఇంటీరియర్ కానీ రూమ్స్ కానీ చాలా బాగున్నాయండి. అన్ని రూమ్స్ చెక్ చేశాను, ఎవ్రీథింగ్ పిన్ టు పిన్ అన్ని రూమ్స్ అయితే నేను చెక్ చేయడం అయితే జరిగింది. చాలా బాగున్నాయి రూమ్స్ అయితే. ఇది మినీ సోఫా అండి, అక్కడ డైనింగ్ టేబుల్స్ అండి. హాల్లో వచ్చేసి బెడ్ కూడా చూసారు కదండి, చాలా పెద్ద బెడ్ అండి. బెడ్ కూడా 3 నెంబర్స్ వరకు కంఫర్టబుల్గా పడుకోవచ్చు. అలాగే ఒక ఫ్యామిలీ అనుకోండి, 2 అడల్ట్స్ 2 కిడ్స్ అయితే ఇంకా హ్యాపీ, ఎవ్రీథింగ్ హ్యాపీ. ఎందుకంటే ఫ్యామిలీ అనేటప్పటికి 2 adults 2 kids అనేది రెగ్యులర్గా వచ్చేది. ఇది డీలక్స్ రూమ్ అండి, స్టాండర్డ్ డీలక్స్ రూమ్ ఇది. చాలా బాగుందండి హోటల్ అయితే. ఏసీ, ఇవి నాన్ ఏసీ అయితే ఉండదండి booking, only AC rooms booking అనండి. ఇందులో మినీ లాకర్ అండి, ఇది కబోర్డ్స్లో మినీ లాకర్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఎందుకంటే మనం హోటల్లో ఉండేటప్పుడు మినీ లాకర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఏదైనా విలువైన వస్తువులు మన వెనకాల పట్టుకొని మనం సైట్ సీయింగ్కి వెళ్ళలేం కాబట్టి ఇలాంటి మినీ లాకర్లో మనం పెట్టుకొని లాక్ చేసుకొని మనం వెళ్ళిపోతాం కాబట్టి అదొక సెక్యూరిటీగా ఉంటుంది. బట్ ఇంకోటి ఏంటంటే బెడ్స్ కూడా చూసారు కదండి, రూమ్కి 2 టవల్స్, 2 వాటర్ బాటిల్స్, 2 సోప్స్, 2 షాంపూలు అనేది కాంప్లిమెంటరీగా ఇస్తారు వాళ్ళు. ఓకే సార్, నెక్స్ట్ వాష్రూమ్ కూడా మేము చూసాం. బాత్రూమ్ కూడా చాలా క్లీన్గా ఉంది, నీట్గా ఉంది. చాలా పెద్ద బాత్రూమ్ వచ్చింది అండి. అలాగే వచ్చేసి ఇప్పుడు ఇంకొక పక్కనే సూట్ రూమ్ అనేది ఒకటి ఉంది. సూట్ రూమ్ అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇది మన రూమ్లోంచి మన రూమ్లోంచి చూస్తే కనుక ఈ వ్యూ అనేది అలా ఉంటుందండి. ఆ కనిపిస్తున్న view Kailasagiri hill top sightseeing view point అండి. అది కైలాసగిరి అనేది ఆ ఏరియాలో ఉంటుంది కాబట్టి అది కైలాసగిరి హిల్ అండి. అక్కడ నుంచి మేమైతే సూట్ రూమ్ అయితే చూడడానికి వెళ్ళామండి. సూట్ రూమ్లోని చిన్న మినీ హాల్ లాగా ఉంటుందండి. అక్కడ మనకి సోఫా ఒకటి ఉంటుంది, డైనింగ్ టేబుల్ లా పెట్టుకుని ఏదైనా మీటింగ్ కానీ ఏదైనా జస్ట్ ఒక నలుగురు ఐదుగురు కూర్చొని ఏదైనా డిస్కషన్ చేసుకోవడానికి వాటికి తినడానికైనా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇది సూట్ రూమ్లో మాత్రమే ఈ అంబిషన్ ఉంటుంది. తర్వాత మేమైతే రూమ్లోకి వెళ్ళి చూసాము. Room deluxe room, suite room సేమే అండి. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దీనికి చిన్న మినీ బాల్కనీ ఇచ్చారు. ఆ బాల్కనీ వల్ల ఏంటంటే మనకి బాగుంది కాబట్టి అది సూట్ రూము. కాకపోతే సూట్ రూమ్లో కొంచెం పేసెస్ ఎక్కువ ఉందండి. అంటే సూట్ రూమ్లో 4 నెంబర్స్ వరకు అయితే ఉండొచ్చు కంఫర్ట్గా, బాగుంటుంది, చాలా బాగుంటుంది సార్. వైజాగ్ వస్తే కనుక డెఫినెట్గా ఈ హోటల్ అయితే అప్రోచ్ అవ్వండి. ఈ హోటల్కి సంబంధించిన ఏ కావాలన్నా కాంటాక్ట్ నెంబర్స్ కానీ హోటల్ లొకేషన్ కానీ మేమైతే ఇస్తాము. మా కాంటాక్ట్ నెంబర్స్కి మా ఛానల్కి అప్రోచ్ అయినా కూడా మేము ఈ తీసుకెళ్ళి అడ్రస్ అయితే చూపిస్తాము. ఇది మాత్రం టోటల్ ప్యాకేజీలోని మనం అకామిడేషన్, ట్రాన్స్పోర్టింగ్ అంతా మేమే ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మా కస్టమర్స్కి అయితే ఈ రూమ్, ఈ హోటల్ అయితే ఇవ్వాలని మేము డిసైడ్ అయ్యాము. అలాగే మీకు ఈ వీడియో చూసిన మా యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో చూసిన ప్రతి కస్టమర్స్ కూడా మీకు కావాలి అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్స్ కూడా కిందన ఇస్తామండి. మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మీకు కావాల్సిన తక్కువ బడ్జెట్లో మంచి రూమ్ అండి. ఇవి ఈక్వల్ 3 స్టార్ కేటగిరీ అండి హోటల్. చూస్తే నేను 3 స్టార్ హోటల్ ఏమో అనుకున్నా కానీ అంత నీట్గా ఉందండి. 3 స్టార్ హోటల్ అయితే కాదు కానీ ఈక్వల్ 3 స్టార్ హోటల్ కేటగిరీ చాలా బాగుంటుంది సార్, ట్రై చేయండి. మన రూమ్లోంచి కూడా వ్యూ చాలా బాగుంటుందండి. మనం ఈవినింగ్ టైంలో చూస్తే ఆ సిటీ లైటింగ్ అంతా చాలా బాగుంటుంది. నేను డే టైం ఈ వీడియో తీసాను కాబట్టి మీకు అంత అనిపించలేదు, కానీ నైట్ అయితే చాలా బాగుంటుంది. బట్ ట్రై చేయండి. మీరు విశాఖపట్నం వస్తే కనుక ఈ హోటల్లో స్టే చేయడం మర్చిపోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఒక మన ఫ్యామిలీతో వచ్చామంటే మనకి చాలా సంతోషంగా ఉండొచ్చండి, హ్యాపీగా, ఏ టెన్షన్ లేకుండా. చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందని, నాకైతే అక్కడ ఉండిపోవాలనిపించింది. నైట్ ఒక్క నైట్ అయినా స్టే చేయాలనిపించింది. ఆ నీట్నెస్, ఆ ఫర్నిచర్, ఆ అంబిషన్ చూసి. బట్ నాది లోకల్ కాబట్టి నేను స్టే చేయలేనండి. కానీ మనం ఏదైనా టూర్ వెళ్ళేటప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఒక మంచి డ్రైవరు, మంచి గైడెన్సు, ఒక గైడెన్స్ ఇచ్చే డ్రైవరు, ఒక మంచిగా డిజైన్ టూర్ ప్లాన్ అనేది మంచిగా డిజైన్ చేసే ఒక టూర్ ఆపరేటర్ మనకు కావాలి. అలాగే మనకి వీటితో ఇంపార్టెంట్ ఏంటంటే మనకి హోటల్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. మనం అలిసి రోజంతా సైట్ సీయింగ్ చూసుకొని, టూర్ చూసుకొని మన రూమ్కి వచ్చి రిలాక్స్ అయ్యే టైంలో మనకి ఉన్న స్టే చేసుకోవాల్సిన రూము నీట్గా లేకపోతే కనుక మనం ఇంత చేసే జర్నీ, ఇంత చేసుకున్న ప్లానింగ్ అంతా వేస్ట్ అవుతుందండి. దయచేసి నా మాట నమ్మి మేమైతే ధైర్యంగా చెప్తున్నాము, మేము ఇచ్చే హోటల్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి. అందులో ఈ హోటల్ ఒకటండి. ఈ హోటల్ చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా మా ప్యాకేజ్ తీసుకున్న పర్లేదు, మీరు డైరెక్ట్గా ఓన్లీ అకామిడేషన్ కావాలన్నా మాకు కాల్ చేయొచ్చు. మీకు ఇలాంటి వాల్యుబుల్ రూమ్ అనేది మేము ఇస్తాము. తక్కువ బడ్జెట్లో మంచి రూమ్ అండి, మంచి హోటల్ అండి. మీ బడ్జెట్కి తగ్గ హోటల్ అండి ఇది. మీరు డెఫినెట్గా మాకు అప్రోచ్ అవ్వండి. మాకు అప్రోచ్ అయితే ఈ హోటల్ అనేది మీకు ఇవ్వడం అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. మిస్ అవ్వద్దండి. అలాగే మా దగ్గర ప్యాకేజెస్ కూడా ఉన్నాయండి. వైజాగ్, అరకు, లంబసింగు, మారేడుమిల్లి, జగదల్పూర్, ఛత్తీస్గఢ్, ఒడిశా, భువనేశ్వర్, పూరి, కోనార్క్. అలాగే అవుట్ స్టేషన్ వచ్చేసి కేరళ, ఊటీ, మున్నార్, కొడైకెనాల్. ఈ ప్యాకేజెస్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి. మేము ఎక్కడ ఏ ప్యాకేజ్ ఇచ్చినా కూడా ఫస్ట్ మేము వెళ్ళి అన్ని హోటల్స్ చెక్ చేసుకొని మాకు నమ్మకం అనిపిస్తేనే ఆ హోటల్తో టైఅప్ పెట్టుకొని మాకు వచ్చే కస్టమర్స్ని ఆ హోటల్కి మేము ప్రమోట్ చేస్తామండి. మేము ఆన్లైన్లో చూసుకొని ఎప్పుడు ఆన్లైన్ నమ్మమండి. ఆన్లైన్లో వల్ల మేము చాలా మోసపోయాం కూడా. అది మాకు ఒక ఎక్స్పీరియన్స్గా మారిందండి. ఆ ఎక్స్పీరియన్స్ ద్వారా ఈరోజు మేము ఏ హోటల్కైనా బిజినెస్ ఇవ్వాలి అంటే కనుక మేము డైరెక్ట్గా వెళ్ళి హోటల్ ఏంటి, ఎలా ఉంది, ఆ హోటల్ మొత్తం అంతా చెక్ చేసుకొని ఓకే మాకు నమ్మకం కలిగినప్పుడు ఆ హోటల్కి అయితే బిజినెస్ ఇస్తాము. అలాగే ప్రతి కస్టమర్ కూడా మేమైతే ఉన్నామండి మీకోసం. మీరు కూడా మేము ఉన్నామని నమ్మకంతో మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని హ్యాపీగా సంతోషంగా పంపించే బాధ్యత మాది. ప్లీజ్ ట్రై చేయండి. మీకు ప్యాకేజ్ కావాలి అంటే భూలోక ట్రావెల్స్ని అప్రోచ్ అవ్వండి. Thank.